కరెంటు పోయింది, ఇదిగో నీ ఐరన్ లెగ్ వల్లే. అవుట్డోర్ ఫంక్షన్లో వర్షం కురుస్తోంది, ఇదిగో నీదే ఐరన్ లెగ్. అన్నీ అన్నీ డిస్టర్బెన్సెస్ ఐరన్ లెగ్గే అనేంత బ్రాండ్ నేమ్ పడింది ఐరన్ లెగ్ శాస్త్రి గారి పేరు. ఈ ఐరన్ లెగ్ శాస్త్రిని చూస్తే చాలు తెర మీద అందరికీ నవ్వుల వర్షం కురుస్తుంది. ఈ పేరు ఈయనకి డైరెక్టర్ ఈవీవి సత్యనారాయణ గారు ఏవండి ఆవిడొచ్చింది సినిమా కోసం సృష్టించారు. ఇది ఆ జమానాలోనే భలే hit. Iron leg Sastry and Brahmi గారి కాంబినేషన్ ఇంకా అదిరిపోతుంది. ఐరన్ లెగ్ శాస్త్రి వచ్చి బ్రహ్మానందంకి అసిస్టెంట్ గా పనిచేస్తూ అమాయకపు ఎక్స్ప్రెషన్స్ తో సంబంధం లేని మాటలు మాట్లాడినట్టు ఉండటం, తనులు తినడం ఆడియన్స్ ని భలేగా నవ్వు తెప్పిస్తుంది. అయితే ఈ ఐరన్ లెగ్ శాస్త్రికి అప్పట్లో మంచి క్రేజ్ ఉండేది. రాను రాను ఆయన సినిమాలకు, సినిమా వాళ్ల అలవాట్లకు, జల్సాలకు బానిసయ్యారని అందరి నోట్ల నానారు. సినిమా ఆఫర్స్ బాగా రావటంతో పౌరోహిత్యం మానేసి మద్యం మాంసంకి బానిసయ్యారు. గుర్రంపూడి విశ్వనాథ శాస్త్రిగా పౌరోహిత్యం చేసుకునే ఈ ఐరన్ లెగ్ శాస్త్రి చివరి రోజుల్లో చాలా బ్యాడ్ డేస్ చూశారు. రాను రాను సినిమా ఆఫర్స్ కూడా తగ్గడంతో ఇక చేసేదేం లేక ఎవరన్నా జనాలు గుర్తుపట్టి, అవును మీరు ఐరన్ లెగ్ శాస్త్రి కదా అంటే అవును అని చెప్పి కాసేపు వాళ్లతో మాట్లాడి ఓ యాభయో వందో ఇవ్వండి అని అడుక్కుని కాలం గడిపేశారు. కుటుంబాన్ని కూడా పోషించారు. కొన్ని రోజులకు శాస్త్రికి జాండీస్ రావడంతో ఆయన్ని సొంతూరికి షిఫ్ట్ చేశారు. ఆయన సొంతూరు తాడేపల్లిగూడెం. అయితే అక్కడ జాండీస్ నయమైంది. కానీ నయమైపోయిన వెంటనే ఆయనకు హార్ట్అటాక్ కూడా వచ్చింది. ట్రీట్మెంట్ తీసుకుంటూనే తుది శ్వాస విడిచారు ఐరన్ లెగ్ శాస్త్రి. ఇదండి ఆయన సినీ జీవిత ప్రయాణం ఇలా సాగింది. మంచి పొజిషన్లో ఉన్నప్పుడే ఆయన ఇంటిని, ఆరోగ్యాన్ని నిలబెట్టుకుంటే ఇలాంటి చెడు దినాలు చూసే ఛాన్స్ ఉండేది కాదు. ఏది ఏవైనా ఐరన్ లెగ్ శాస్త్రి గారి స్టోరీ యువతకు ఒక హెచ్చరికలా మారాలి.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.